Om Thoughts. Subscribe now.
Hello guys, welcome to Om Thoughts YouTube channel. మీరు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ అప్డేట్ అప్డేట్స్ అనేటివి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ టూ, can అంటే గలను, నేను చేయగలను అనే టాపిక్ని ఏ విధంగా మనం డిస్కస్ చేయాలి, ఏ విధంగా మాట్లాడాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, can you speak English? Can you speak English? మీరు ఇంగ్లీష్ మాట్లాడగలరా? ఆన్సర్ వచ్చేసి yes, I can speak English. Yes, I can speak English. అవును, నేను ఇంగ్లీష్ మాట్లాడగలను. Second question, can you lift fifty kgs? Can you lift fifty kg? మీరు ఫిఫ్టీ కేజీస్ ఎత్తగలరా? Answer, no, I can not lift fifty kgs. No, I can not lift fifty kgs. లేదు, నేను ఫిఫ్టీ కేజీస్ ఎత్తలేను. Third question, can you eat four idlis? Can you eat four idlis? మీరు నాలుగు ఇడ్లీలు తినగలరా? Answer, yes, I can eat four idlis. Yes, I can eat four idlis. అవును, నేను ఫోర్ ఇడ్లీస్ తినగలను, అంటే నాలుగు ఇడ్లీలు తినగలను. Fourth question, can you drive a car? Can you drive a car? మీరు కార్ నడపగలరా? Answer, no, I can not drive a car. No, I can not drive a car. లేదు, నేను కార్ నడపలేను. Fifth question, can you sing a song? Can you sing a song? మీరు పాట పాడగలరా? Answer, yes, I can sing a song. Yes, I can sing a song. అవును, నేను పా పాడగలను. Thank you.